మన జీవితంలో ఒక్క ముఖ్యమైన నిజం ఉంది. నీ మీద నీవు నమ్మకం పెట్టుకోకపోతే ఎవరు పెట్టుకుంటారు? ప్రతి మనిషిలో ఒక విశేషత ఉంటుంది, కానీ అందరూ దాన్ని గమనించరు. కారణం వాళ్ళే కాదు, నీవు కూడా నీ మీద నమ్మకం ఉంచుకోవాలి. ఎంతోమంది చిన్న వయసులోనే ఓటమిని చూసి నాలో ఏమీ లేదు అని అనిపించుకుంటారు. అసలు నిజం ఏమిటంటే నీ శక్తి నువ్వు ఇంకా పూర్తిగా వాడలేదు. నీ అంతరంగంలో ఉన్న ఆ సత్తా బయటకు రాలేదు. వాళ్ళు నీ ప్రతిభని అంగీకరించరు. వాళ్ళు నిన్ను తక్కువ అంచనాలో చూస్తారు. కానీ నీవు నిన్ను తక్కువగా చూసుకోకూడదు. నీ గొప్పతనం గురించి ముందు నువ్వే నమ్మాలి. ప్రతిరోజు నీ గోల్ కోసం చిన్న చిన్న అడుగులు వేయి. ఒక్కసారి నీకు ఏమి సపోర్టు ఉండకపోవచ్చు, మంచి మాటలే వినిపించకపోవచ్చు, కానీ నీ నడక ఆగిపోవద్దు. ఈ ప్రపంచం నీ మీద నమ్మకం పెట్టుకునే ముందు నువ్వు నీ మీద నమ్మకం పెంచుకో. నువ్వు మారగలవు, నువ్వు సాధించగలవు. ఒకరోజు వస్తుంది, నీ సైలెన్స్ పెద్ద విజయం అవుతుంది. నీ నమ్మకమే నీ జీవితం మార్చే ఆయుధం అవుతుంది. నీ బలహీనతలన్నీ కాదు, నీ బలాన్ని నువ్వు విశ్వసించు. అప్పుడు నీ ప్రపంచం నిన్ను గుర్తిస్తుంది. గమనించు, నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకోకపోతే ఎవరు పెట్టుకుంటారు? నీకు నువ్వు సరైన దారి, నీకు నువ్వే శక్తి, నీ మనోధైర్యం, నీ సంకల్పం అన్నీ నువ్వే. గుర్తుంచుకో మిత్రమా, నీతో కాదు అనేవారికి చేసి చూపించాలి.